Variation in the value of acceleration due to gravity. Gravity variation ఎలా ఉంటుంది అని అంటే the హైట్లో పర్టికులర్ హైట్ అంటే ఎర్త్ నుంచి ఒక హైట్ పర్టికులర్ హెచ్ అనే హైట్లో మనం ఇక్కడ కనుక పెట్టామనుకోండి పార్టికల్ని, సో ఎలా ఉంటుంది మరి అనే ఈక్వేషన్ అనేది మనం ఇప్పుడు రాయాల్సింది ఉంది. ఓకేనా? సో ఇక్కడ ఇక్కడి నుంచి ఇక్కడికి హైట్ హెచ్ అయితే ఇక్కడి నుంచి ఇక్కడికి మనకి ఇది మొత్తం ఎర్త్ యొక్క రేడియస్ are అనుకున్నాం కదా, ఇక్కడ ఒక పార్టికల్ ఇక్కడ ఒక పార్టికల్ ఉంది, రెండు పార్టికల్ రెండు పార్టికల్ మధ్యలో మనం ఈక్వేషన్ రాస్తే ఎలా ఉంటుంది? Force equation G into M into రెండు పార్టికల్స్ ఉన్నాయి కదా, M into M by R plus మొత్తం డిస్టెన్స్ ఎంత అక్కడ R plus H, R plus H whole square. Okay, ఇప్పుడు మనం F is equals to M A అని ఫార్ములా తెలుసు మనకి, ఇక్కడ పెట్టేసాం ఎంఏ. సో ఏ ప్లస్లో జీ పెట్టాను, ఎంఎం క్యాన్సిల్ చేశాను, జీ డాష్ అదే జీ ప్లానెట్ అని అంటే మనం ఎలా రాయొచ్చు, G M M by R plus H square. మనం మిగిలింది ఇది. ఈ ఫార్ములా ఇలా గుర్తుపెట్టుకోండి, లేదంటే ఇంకా మనం చేంజ్ చేయాలనుకుంటే మనకు తెలిసిన విషయం ఏంటంటే జీ మనకి జీ వాల్యూ జీ అండ్ జీకి రిలేషన్ ఏంటి మనకి స్మాల్ జీ క్యాపిటల్ జీకి G is equals to G M by R square మనకు తెలుసు. ఇదే ఎర్త్ అనుకున్నాం మనం. ఓకేనా? ఇది ఈ మొత్తాన్ని ఎలా రాసుకోవచ్చు ఇప్పుడు మనం ఈ మొత్తాన్ని జీఈ అని రాయొచ్చు. మనం ఇక్కడ జీఈ అని రాసాం కదా, ఇదే జీఈ రాశాను. సో కింద ఏం మిగిలింది one plus H by R whole square, one one plus H by R whole square. ఇలా కూడా గుర్తుపెట్టుకోవచ్చు మనం. ఇంకా మనం చేంజ్ చేయాలనుకుంటే దీన్ని జీఈని పక్కన పెట్టేసి దీన్ని పైకి తీసుకెళ్ళండి. పైకి తీసుకెళ్తే ఈ పవర్ స్క్వేర్ మైనస్ టూగా మారుతుంది కదా, దీన్ని ఎక్స్పాన్షన్ చేయండి. దీన్ని ఎక్స్పాన్షన్ చేస్తే ఇలా ఉంటుంది, one minus two H by two లోపలికి వచ్చేస్తుంది, టూ హెచ్ బై are, ఏదో ఒక ఫ్యాక్టర్ వచ్చేస్తుంది, plus H square by R square, మళ్ళీ మైనస్ వస్తుంది, ఏదో ఒక ఫ్యాక్టర్ వస్తుంది, H cube by R cube plus ఇలా ఎక్స్పాండ్ అవుతుంది. హెచ్ వాల్యూ చాలా చిన్నది కాబట్టి హెచ్ వాల్యూ చాలా చిన్నది కాబట్టి రేడియస్తో కంపేర్ చేస్తే మనం ఇవన్నీ నెగ్లెక్ట్ చేయొచ్చు మనం. మిగతా మిగిలింది ఏంటి మనకి one minus two H by R, మనం అదే పెట్టాం ఇక్కడ one minus two H by R into G, ఇక్కడ జీఈ రాలేదు నేను, జీఈ మనం రాయొచ్చు, మనం జీఈ పెట్టేయండి. సో ఇలా కూడా మనం గుర్తుపెట్టుకోవచ్చు అండి. ఇది ఈ రెండు మూడు ఈక్వేషన్స్ మనం పర్టికులర్ హైట్ అంటే పర్టికులర్ హైట్ ఉన్నప్పుడు పార్టికల్ మనం ఈ మూడు ఈక్వేషన్స్ గుర్తుపెట్టుకోండి మీరు.